నమస్తే, welcome to dial Jai Hind. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు, ప్రముఖ జ్యోతిష్యులు మురళీధర శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అయితే జనరల్గా అంటుంటారు కదా గురుగారు, కృష్ణుడి పటాలు కానీ విగ్రహం కానీ ఇంట్లో పెట్టకూడదు, కాకపోతే గుడిలో పూజించవచ్చు అంటారు కదా. అంటే డెకరేషన్ వైజ్గా అయితే మనం హాల్లో అలా పెట్టుకుంటాం కృష్ణుడిని, కానీ పూజ మందిరంలో అయితే ఇంట్లో పెట్టుకోము, ఎందుకంటారు?
అవును, కృష్ణునికి సంబంధించి మీరు అడిగినటువంటి ప్రశ్నలో హాల్లో కానీ, ఇప్పుడు ఇవాళ రేపు కొన్ని కొన్ని క్యాలెండర్స్ మీద కూడా కృష్ణుని విగ్రహాలు అంటే I mean చిత్రపటాలు ఉంటున్నవి విన్నారా?
అవును. ఉమ్.
అవి ఇంట్లో అంటే ఎక్కడ హాల్లోనో జనరల్గా క్యాలెండర్స్ కానీ ఫొటోస్ కానీ హాల్లో ఉంటూ ఉన్నవి.
ఉమ్.
వాస్తవానికి కూడా ప్రేమకు చిహ్నం వారిద్దరు ఖచ్చితంగా కూడా విన్నారా?
ఉమ్.
వందకు వంద పర్సెంట్ కూడా ప్రేమకు చిహ్నంగానే వారిని చూసేటువంటి పరిస్థితి ఖచ్చితంగా. విగ్రహాలు అనేటువంటివి లేవు ఇక్కడ. రాధాకృష్ణునికి సంబంధించినటువంటి విగ్రహ రూపకంగా ఆరాధన లేదు. అంటే ఆరాధన అంటే ఇక్కడ I mean ఇంట్లో ఎట్లా అంటే ఇక్కడ మన శైలి లేదు.
ఉమ్.
ఇటు నార్త్ కానీ అటు మనకు బెంగళూరు సైడు అటు దిక్కు వెళ్తే ఖచ్చితంగా కూడా కృష్ణునికి సంబంధించినవి కానీ ఉంటవి వారి ఇంట్లో ఖచ్చితంగా కూడా.
ఉమ్.
అయితే చిన్ని కృష్ణుడు అని చెప్పి అంటే స్వామివారికి సంబంధించి చిన్నగా ఉన్నప్పుడు ఉండేటువంటి విగ్రహం అంటే I mean Idol అంటే విగ్రహము ఇక్కడ, అది కూడా మనకు బొటన వేలు కంటే చిన్నగా ఉండేటువంటి విగ్రహము, స్వామివారు అంబాడుతూ ఉండేటువంటిది, చేతిలో వెన్నె ముద్ద ఉండేటువంటి విగ్రహాలు అమ్ముతూ ఉన్నారు.
ఉమ్.
అవి ఉన్నవి ఇంట్లో పెట్టుకోవచ్చును ఇక్కడ.
ఉమ్.
ఓకే, కృష్ణునికి సంబంధించినటువంటివి ఏమిటి అంటే విగ్రహాలు, మామూలు విగ్రహాలు మట్టితో చేసినటువంటివి హాల్లో కానీ ఒక ఇంట్లో కానీ ఖచ్చితంగా పెట్టుకుంటూ ఉంటున్నారు అంతే.
అవును.
ఇక ఎక్కువ కూడా ఈశ్వరుడు కానీ లేదా ఈ యొక్క వెంకటేశ్వర స్వామి వారి ఇదంతా కలియుగ ప్రత్యక్ష దైవాలుగా కూడా కొలుస్తూ ఉన్నారు. మన సైడు తక్కువ, నార్త్ సైడ్ మాత్రం ఎక్కువ కూడా ఉంటుంది.
ఉమ్.
కనుక ఇక మనకు ఏమిటి అంటే కృష్ణుడు అనేసరికి ఈ యొక్క గోపికలు అని కానీ లేదా మరొకటి మరొకటి కానీ కొంచెము నెగిటివ్గా కూడా అయిపోయింది.
అవును.
ఎక్కువ కూడా వీరిని ఎక్కువ కొలువరు.
ఉమ్. అవును.
ఇప్పుడు కృష్ణుడు అంటేనే విష్ణుమూర్తి ఇక్కడ కనుక సత్యనారాయణ స్వామి వ్రతము కానీ లేదా వెంకటేశ్వర స్వామికి ఒక్క ఫాస్టింగ్ అయినా కూడా ఉంటవి.
ఉహు.
గుళ్ళు కూడా మన సైడ్ చాలా తక్కువనే ఉంటవి విన్నరా స్వామివారి.
ఉమ్.
కనుక తప్పకుండా ఇంటిలో మీరు పెట్టుకుంటాను అనుకుంటే మాత్రము ఈ సైజు పరిమాణంలో ఉండేటువంటివి ఈ యొక్క కృష్ణునికి సంబంధించింది విగ్రహాలు దొరుకుతవి. అది కూడా చిన్ని కృష్ణుడు పెద్ద అంతే.
ఉమ్. సింగిల్గా. ఉమ్. ఉమ్.
రాధాకృష్ణులకు సంబంధించినటువంటి విగ్రహాలు ఉండవు మన సైడు విన్నరా ఖచ్చితంగా కూడా.
ఉమ్. ఉమ్. అవును.
కనుక ఏమున్నా హాల్లో మనకి అంతే స్వామివారు
ఉమ్.
చక్కగా పూల డెకరేషన్ మీరు అన్నట్టుగా కూడా ఆ విధంగా సరిపోతుంది.
ఆ.
విన్నారా?
రైట్.
మహాదేవ.